రాయలసీమకు నీళ్లు రావాలి, ప్రతి ఎకరాకు నీళ్లు రావాలి. ఈరోజు రెండు వందల ఇరవై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు పండ్లు పండిస్తున్నాం. రాబోయే నాలుగైదేళ్లలో ఐదు వందల లక్షల పండ్లు రాయలసీమలోనే పండేట్టుగా చేసే బాధ్యత నాది. ప్రపంచానికే హార్టికల్చర్ హబ్గా, చిరునామాగా ఈ రాయలసీమ ఉంటుంది. అలాంటి వదిలిపెట్టి ముచ్చుమర్రుంది, పోతిరెడ్డిపాడుంది, ఇవన్నీ ఉంటే పర్మిషన్ లేకుండా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి కక్కుర్తి డబ్బుల కోసం కక్కుర్తి పడి ఈరోజు ఎన్జిటి స్టాప్ చేస్తే తిరిగి నా మీద బురదేసే పరిస్థితికి వస్తున్నారు. నేను అందుకే మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నాను. ఈరోజు మనం చేసిన పనులన్నీ ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకుంటే ఐదేళ్లలో లేకపోతే చరిత్రలో రాయలసీమలో ఏ ప్రాజెక్టు తిరిగినా దానికి కారణం తెలుగుదేశం పార్టీ తప్ప ఇంకొకరు కాదు. ఇక్కడికి వచ్చినప్పుడు నాకు ఎప్పుడూ జ్ఞాపకం ఉంటుంది, బివి మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ నన్ను వదిలిపెట్టేవాడు కాదు. మన నాయకుడు ఎన్టీ రామారావు గారు ఉంటే కూడా ఆయన్ను వదిలిపెట్టేవాడు కాదు. ఆ రోజు మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎన్టీ రామారావు గారితో చాలా చనువుగా ఉండేవాడు. అవసరమైతే ఇంటిలోకి ఎంటర్ అయ్యే చొరవ ఉండే నాయకుడు బివి మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడు జయనాగేశ్వరరెడ్డి గారు ఉన్నారు. ఎప్పుడు నా వెనకన పడేవాడు. గురు రాఘవేంద్ర ప్రాజెక్టు ఎట్టి పరిస్థితిలో కావాలని వెనకబడి చేస్తే ఈరోజు ఆ ప్రాజెక్ట్ అంతా మెయింటైన్ చేయకుండా ఇప్పుడు నలభై నాలుగు కోట్లు ఇస్తే తప్ప ఆ నిర్వహణ పనిచేయకుండా నీళ్లు వచ్చే పరిస్థితి లేదు. నేను అందుకే మళ్ళీ నాకు ఎప్పుడూ గుర్తుంటాడు బివి మోహన్ రెడ్డి. ఈరోజు మీ అందరికీ హామీ ఇస్తున్నా, మా మంత్రిని కూడా మాట్లాడిచ్చా. ఈ ప్రాంతానికి నీళ్లు తీసుకురావాలంటే ఒకటే మార్గం, ఒకటి వేదావతి పూర్తి కావాలి. వేదావతి పూర్తయితే అందరి నీవా నీళ్లు మనం తీసుకుంటే కొంతవరకు ఈ ప్రాంతానికి ఉపయోగపడుతుంది. రెండు, ఏదైతే ఈరోజు పైన నుంచి వచ్చే నీళ్లు ఏవైతే ఉన్నాయో మన తుంగభద్ర డ్యామ్, తుంగభద్ర డ్యామ్ నుంచి వచ్చే నీళ్లు ఎక్కువ నీళ్లు కర్నూలు జిల్లా ఉపయోగించుకోగలిగితే అది శాశ్వత పరిష్కార మార్గం వస్తుంది. నేను మీ అందరికీ హామీ ఇస్తున్నా, రాష్ట్రమంతా ఒక ఎత్తు అయితే ఈ కర్నూలు జిల్లా ఒక ఎత్తు. ఇది ఒక సవాలు అయినా అధిగమించి మీకు నీళ్లిచ్చే బాధ్యత నాదని మరొకసారి హామీ ఇస్తున్నా.
ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు గురు రాఘవేంద్ర ఒక టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టుకొని ఇప్పుడే మన రామానాయుడు గారికి చెప్తున్నా, అది పూర్తి చేస్తాం. ఇంకో పక్క రాజోలి బండ, రాజోలి బండ మీరు చూస్తే ఇది కూడా ఎప్పటికప్పుడు మనం పూర్తి చేసుకుంటూ వచ్చాం. ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. Rajoli Banda diversion right canal scheme కానీ ఇవన్నీ కూడా ఏం చేయాలనో వర్కౌట్ చేసి దీనిపైన కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెడతాం. ఇది కాకుండా గుండ్రేవుల గుండ్రేవుల ఇంటర్ స్టేట్ ప్రాబ్లం మనం ఒక్కరే కాకుండా తెలంగాణలో కొన్ని గ్రామాలు మునుగుతాయి, కర్ణాటక కూడా ఉంది. మూడు రాష్ట్రాలు అనుకుంటేనే ఈ సమస్య పరిష్కారం అవుతుంది. తప్పకుండా టేకప్ చేస్తా. నా చేతల్లో ఉండే పనులు ఈ రోజే ప్రారంభిస్తా. వేరే రాష్ట్రాలుంటే అవి కూడా కోఆర్డినేట్ చేసి వీలైనంత తొందరలో ఈ పని చేయడానికి మీకు సహకరిస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క వేదావతి, వేదావతి లిఫ్ట్ ఇరిగేషన్ పంతొమ్మిది వందల నలభై రెండు కోట్లు అవుతుంది. ఆలూరు ఆదోనికి లాభం జరుగుతుంది. ఎనభై వేల ఎకరాకు నీళ్లు వస్తుంది. పంతొమ్మిదిలో స్టార్ట్ చేశాను, పదహారు పర్సెంట్ పూర్తి చేశాం. తర్వాత వచ్చిన ప్రభుత్వం దాన్ని కూడా చెడగొట్టారు, అవసరం లేదని పరిస్థితిలో రద్దు చేశారు. ఇప్పుడు మాట్లాడుతున్నారు అధికారం పోతే రాయలసీమలో దగ్గర దగ్గర నూట ఇరవై ప్రాజెక్టులను శాంక్షన్ చేస్తే అవన్నీ రద్దు చేశారు. ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా వీళ్ళు మాట్లాడే పరిస్థితికి వచ్చారు. వేదావతి నేనే ప్రారంభించా, మళ్ళీ చెప్తున్నా, వేదావతిని పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఈ ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తే చాలా వరకు సమస్యలు పరిష్కారం అవుతాయి. ఏ ఉండు, ఏ ఉండు, తమాషాలు ఆడుతున్నావు, చెప్పాను కదా నీకు ముందే నేను వాయిస్తానని. ఎలాంటి పార్టీలు ఉన్నాయంటే ఇప్పుడు మనం అందరం ఉన్నాం, ఎవడో ఒకళ్ళు లేస్తారు, అదే మరి ఇప్పుడంతా ఒకప్పుడు నాకు తీవ్రవాదులు ఉండేవాళ్ళు, మీరు చూసుంటారు. కడాన తీవ్రవాదుల పైన పోరాడాను. నా స్వార్థం కోసం నేను పోరాడలేదు. ఆ రోజు హైదరాబాద్ చుట్టుపక్కలంతా తీవ్రవాదులుంటే తీవ్రవాదుల సమస్య వల్ల హైదరాబాద్ కూడా అభివృద్ధి కాదు. ఆ రోజు నేను పోరాడి మీరు చేసింది తప్పంటే మీరు కూడా జన జీవన స్రవంతికి రమ్మంటే ఆ రోజు నా మీద తిరుగుబాటు చేసి కడాన తిరుపతిలో మీరు చూసుంటారు, ఇరవై నాలుగు క్లేమోర్ మైన్స్ నా మీద బ్లాస్ట్ చేసి సాక్షాత్ వెంకటేశ్వర స్వామి దిగొచ్చి నన్ను కాపాడాడు తప్ప లేకపోతే బతికే అవకాశమే లేదు. అది నా భక్తి, అది నా కమిట్మెంట్ కూడా. మనందరికీ కొండే వాళ్ళందరికీ ముస్లిమ్స్ అంత సోదరులు ఉన్నారు. వాళ్ళు ఎప్పటికప్పుడు మక్కాకి వెళ్తారు, మసీదుకి వెళ్తారు. హిందువులంతా దేవాలయాలకు వెళ్తాం, వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తాం. అవునా కాదా అని అడుగుతున్నా. అవునండి, చేతుల పైకెత్తండి. అలాంటి వెంకటేశ్వర స్వామికి అపవిత్రత చేసే పరిస్థితి వస్తే మీరు సహిస్తారా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. సహిస్తారా అని అడుగుతున్నా. ఐదు సంవత్సరాలు కల్తీ అయిన గీ బాధేస్తుంది. అలాంటి గీ తీసుకొచ్చారు. మామూలు కెమికల్స్తో తయారు చేశారు. పేపర్లో వస్తే నాకే ఆశ్చర్యం వస్తా ఉంది. ఎలాంటి కెమికల్స్ అంటే మన బాత్రూముల్లో వేసి క్లీన్ చేసే కెమికల్ని గీలో వేసి దాన్ని మళ్ళీ లడ్డు చేసి మనం తినే పరిస్థితికి వచ్చామని వస్తున్నాయి. శ్రీశైలంలో కూడా కల్తీ జరిగిందని కెమికల్స్ రెండున్నాయి. కెమికల్స్ వాడినప్పుడు కొన్ని వెజిటబుల్ వాడతారు. వెజిటబుల్ ఫ్యాట్ వాడితే ఎక్కువ రేటు, అనిమల్ ఫ్యాట్ అయితే తక్కువ రేటు. అది కూడా కలిపారని ఎన్డీడీబీ రిపోర్ట్ ఇచ్చే పరిస్థితికి వచ్చింది. నిన్నే మాట్లాడాడు, సిబిఐ ఇచ్చింది, సిట్ ఇచ్చింది, ఏమీ లేదని చెప్పింది అని అంటాడు. వాళ్ళ బాబాయ్ నిన్నే మాట్లాడతాడు, సిట్ చెప్పింది కల్తీ ఉందనింది, కానీ ఎనిమల్ ఫ్యాట్ లేదని మాట్లాడతాడు. నేను మాట్లాడలేదు. నేను ఎందుకంటే ఒక భక్తుడిగా చెప్తున్నా, నేను కూడా మాట్లాడకూడదు వెంకటేశ్వర స్వామి పవిత్రత కోసం అని ఆలోచించాను. కానీ మీరందరూ చూశారు వివేకానందరెడ్డిది. వివేకానందరెడ్డి బాబాయిని చంపి నెక్స్ట్ డే నా చేతిలో కత్తి పెట్టి నా నారాసుర రక్త చరిత్రను పెట్టారా లేదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. పెట్టారా లేదా?
ఇప్పుడు కూడా నేను గమ్మునుంటే రేపో ఎల్లుండో అప్పుడే స్టార్ట్ చేశారు, నన్ను అపాలజీ చెప్పమంటారు. నేనేం చెప్పాలి? నేను తప్పు చేశానని నేను అపాలజీ చెప్పాలి. దేనికోసం? నేను ఆ రోజు ఒక రిపోర్ట్ చూశాను. ఆ రిపోర్ట్లో అనిమల్ ఫ్యాట్ ఉందని చెప్పారు. అది కూడా ఎన్డీడీబీ కాఫ్ రిపోర్ట్ చెప్పారు. నేను ఆ విషయమే చెప్పా. నాకు చాలా మంది కంప్లైంట్ చేశారు, తిరుమల తిరుపతి దేవస్థానం అపవిత్రమైందంటే. నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి ఆర్డర్ని ఒక ప్రైవేట్ సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీని పెట్టుకోవాలి, ఆయనకు పెట్టా. రెండో ఆర్డరు తిరుపతి ఈవోని మార్చి తిరుపతి ఈవోకి మంచి ఆఫీసర్ని వేశాను. నేను అడుగుతున్నా, ఈరోజు మీరు తిరుమలకు పోతే ముందు లడ్డుకు ఇప్పటి లడ్డుకు వ్యత్యాసం ఉందా లేదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎవరన్నా పోయి వచ్చారా ఈ మధ్య? పోయినోడు చేలు పైకెత్తండి. వ్యత్యాసం ఉందా లేదా? అలాంటి పవిత్రత కోసం నేను పనిచేస్తా ఉంటే ఆ రోజు నక్సలైట్లు చేసినట్టు వీళ్ళు హిట్ అండ్ గో. నాకు పెద్ద మీ సమస్యలు వీళ్ళు చేసిన తప్పుల్ని పరిష్కారం చేయడం ఒక సమస్య, వీళ్ళని ఎదుర్కోవడం ఇంకొక సమస్య. వీళ్ళు పని చేయరు, తప్పుంటే చెప్పరు, సద్విమర్శ చేస్తే నేను కరెక్ట్ చేసుకుంటా, అది చేయరు. కానీ రోడ్డు మీదకి వచ్చి నిన్న చూస్తే గుంటూరు నుంచి విజయవాడకు పోవాలంటే ఆరు గంటలు, రోడ్లో ఇంకెవరు పోవడానికి వీలు లేదు. అంత మునుపు మీరు చూస్తే రోడ్డు మీద పోతూ పోతూ వాళ్ళ కారు కింద ఒకడు చనిపోతే, సింగయ్య చనిపోతే తిరిగి ప్రభుత్వం హత్య అని చెప్తారు. బంగారు పాలెంలో రేట్లు లేవని పోయి డెమాన్స్ట్రేట్ చేస్తే పర్వాలేదు, కానీ బలవంతంగా మామిడికాయలు తోలుకొచ్చి వేరే రైతుది కబ్జా చేసి తీసుకొచ్చి రోడ్డు మీద పడేస్తారు. అంటే రౌడీయిజం, గూండాయిజం అంటే ఎవరి దగ్గర చేస్తారని అడుగుతున్నా. అదే మరి రోడ్డంతా బ్లాక్ చేయడం, గొడవలు చేయడం, ఏదో బలం ఉందని నిరూపించుకోవడం. బల ప్రదర్శన నిరూపించుకోవాల్సింది ఎన్నికల సమయంలో. మిగిలిన సమయంలో ప్రజలకు సేవ చేయడంలో ఏదైనా కానీ తప్పులు చేస్తే చెప్పడంలో మీరు ముందుకు రండి. కానీ తప్పుడు విధానాల ద్వారా వస్తే మాత్రం ఈ ప్రభుత్వం క్లియర్గా ఉండాలన్నా లేదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ.
మీ ప్రాణాలకు రక్షణ అవసరం లేదా అని అడుగుతున్నా. మీ ఆస్తులకు భద్రత ఉండాలా లేదా అని అడుగుతున్నా. మీరు పోయినప్పుడు రోడ్డు మీదకి మళ్ళా తిరిగి సురక్షితంగా రావాలనే కోరిక అందరికీ ఉంటుంది. నాకు లా అండ్ ఆర్డర్ ముఖ్యం, ప్రజలు ముఖ్యం. ఎవరైనా రాజకీయాల్లో ఇష్టానుసారంగా చేస్తే కఠినంగా ఉంటా. అందుకే చెప్పా, తొంభై ఐదు సిబిఎన్ తప్ప రెండు వేల పద్నాలుగు సిబిఎన్ కాదని మరొకసారి అందరికీ తెలియజేస్తున్నా. ఆ రోజు ఆ విధంగా పనిచేశాను కాబట్టి ఈరోజు హైదరాబాద్ ప్రపంచంలో నెంబర్ వన్ అయింది. అవునా కాదా? ఎవరు చేశారు హైదరాబాద్ని? నేనే ఫౌండేషన్ వేశా. ఈరోజు దేశంలో ఎక్కువ తలసరి ఆదాయం వచ్చే రాష్ట్రం తెలంగాణ, దానికి మణిహారం హైదరాబాద్, దానికి కిరీటం సైబరాబాద్ అని చెప్పి కూడా.